కూర్చొని కూర్చొని నడుము నొప్పి పుడుతుంది. పాస్టర్ గారు చాలాసేపు కూర్చుంటారు, చాలాసేపు వాక్యం చెప్తారు, ఎట్లా రావాలి? చిన్నగా లాస్ట్లో పోయి రెండు ముక్కలు వినేసి వెళ్ళిపోదాం. స్తోత్రం. మరి మీకు ఆశ ఉందా? ప్రార్థనకు పోవాలని ఆశ ఉండాలి, వాక్యం వినాలని ఆశ ఉండాలి కదా, ప్రభువును చూడాలని ఆశ ఉండాలి, ప్రభు వాక్యం వినాలని ఆశ. ఇవన్నీ ఉంటే పెందలగడ వస్తారు. అసలు మీకు పనులే తీరట్లేదే. స్తోత్రం. ఏం పనులు మరి? అన్ని పనులు తండ్రి. మీరు కూడా పదకొండు గంటలు లేస్తారు మాలాగా, మేము కూడా లేటుగా లేస్తాము. అంటే రాత్రంతా ప్రార్థనలోనూ ఎక్కడ ప్రేయర్లోనూ ఉంటాం కాబట్టి కొంచెం లేటుగా లేస్తాం. మీరు కూడా అలానే లేస్తారా? అందుకే మీ పనులు అవ్వట్లేదు. మందిరానికి రావడానికి పనులు అవ్వట్లేదు, ప్రార్థన రావడానికి పని అవ్వట్లేదు. ఏదో మీ ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారు. ఇలా వస్తే మీకు ఆశ లేదని అర్థం. ఏం లేదని అర్థం? యేసయ్యను చూడాలని ఆశ లేదు, ప్రార్థనకి వెళ్ళాలని ఆశ లేదు, వాక్యం వినాలని ఆశ లేదు, స్తుతించాలని ఆశ లేదు, ఏ ఆశ లేదు. అంత ఉన్నదా మనకున్నంత? ఏం ఆశ అంట? మనకున్నదంతా నిరాశ. స్తోత్రం. ఏంటంట? నిరాశ, నిస్పృహ. ఇవి ఉంటే మరి యేసయ్య కనిపిస్తాడా? కనిపించడు. కాబట్టి జక్కయ్య యేసయ్యను చూడాలని ఎప్పుడైతే ఆశపడ్డాడో ప్రియులారా, ఆ ఆశ నెరిగినటువంటి దేవుడు నీ ఆశను కూడా చూసి, నీ నిరా-, నిరాశను కూడా చూసి ఆయన కూడా నీతో నిరా ఆయన కూడా నిరాశగానే ఉంటాడు, తృప్తిపరచలేడు. కాబట్టి ప్రియులారా, యేసయ్యను చూ ఆ మనసులోని ఆశ, ఆశ కూడా ఎక్కడ పుట్టాలి? మనసులో పుట్టాలి. ప్రియులారా అంటున్నాడు, నువ్వు త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట్లో రావాలి, నేను ఉండాలి. అంటే అంతకుముందు ఆ ఇంట్లో యేసయ్య లేడు, స్తుతి లేదు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, విశ్వాసం లేదు, భయం లేదు, భక్తి లేదు. ఆ ఇంట్లో ఏమీ అయితే ధనం ఉంది, బలం ఉంది, బలం ఉంది, అన్నీ అన్నీ ఉన్నాయి. కానీ యేసయ్య అలాగే మనం కూడా అన్నీ ఉంటే ప్రయోజనం ఏం ప్రయోజనం లేదు. లోకంలో బ్రతకడానికి ఉపయోగపడతాయి అవి. యేసయ్య నిత్యత్వానికి ఉపయోగపడు, పరలోక రాజ్యం ఇవ్వటానికి ఆయన చేసే భక్తి, ఆయన ఉంటే మనకు ఆశీర్వాదం. ఇహ పర ఇహ పర సంబంధమైన ఆశీర్వాదం, రెండు ఆశీర్వాదాలు, ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ మనకి ఇస్తాడు. మూడు రకాల ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. నీ భౌతిక సంబంధమైన అవసర ఆశీర్వాదం ఇక్కడ ఉపయోగపడుద్ది. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పరలోకంలో నీకు యేసయ్య ఇస్తాడు. మానసిక సంబంధమైన ఆశీర్వాదం, మనసు ప్రశాంతంగా ఉంటేనే కదా వాక్యం వినగలిగేది. అంటే మెంటల్ బ్లెస్సింగ్స్ అంటే నీ మనసును స్థిరంగా ఉంచుతాడు, నీ మనసును బాగా, ఆ, దేవుని వాక్యం చేత నింపుతాడు, నీ మనసులో దేవుని ఆశను ఉంచుతాడు. అవి మెంటల్ బ్లెస్సింగ్స్ అని అంటారు. దేవునికి స్తోత్రం.
కాబట్టి ప్రియులరా, నేను నీ ఇంట్లో ఉండాలని ఎప్పుడైతే జక్కయ్యతో చెప్పాడో, జక్కయ్య త్వరగా త్వరగా దిగి వచ్చి తన ఇంటిలో చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంట్లో చేర్చుకున్నాడు. కాబట్టి ఒకటి, ఇంటిలో నూతనమైన భౌతిక సంబంధమైన గృహాన్ని దేవుడు మనకి ఇచ్చిన వెంటనే ఆ ఇంటిలో లోక సంబంధమైన అవన్నీ ఉండకుండా ఆత్మ సంబంధమైన రక్షణ గురించిన ఉత్సాహ సునాదాలు ఉండాలి. దేవుని గురించిన స్తుతి పాటలు ఉదయాన్నే లేవగానే, కొంతమంది అన్యులు ఉదయాన్నే లేవగానే వాళ్ళకు ఉన్నటువంటి దేవుని పాటలు పెట్టుకుంటుంటారు. మనం అవి కాదు కదా, లేవంగానే సుప్రభాతం మన సంగతి, సీరియల్స్, సినిమా పాటలు అవి ఉండకుండా రక్షణ గురించిన ఉత్సాహ సునాదాలు, దేవుని గురించిన పాటలే ఉండాలి. రెండవది, ఆ ఇంటిలో దేవుడు ఉండాలి. ఎవరు ఉండాలమ్మా? యేసయ్య ఉండాలి. జక్క ఇంట్లో లేడు కాబట్టి ఆ ఇంటికి వెలుగు లేదు. కాబట్టి ఆయన నేను నీ ఇంటికి వస్తాను, త్వరగా దిగి రమ్మన్నాడు. త్వర త్వరగా దిగి యేసయ్యని చేర్చుకున్నాడు. మనం కూడా త్వర త్వరగా వచ్చి యేసయ్యని చేర్చుకోవాలి. యేసయ్యని చేర్చుకున్నప్పుడు ప్రియులారా, మూడోది ఆ ఇంటికి ఏమొస్తుందంట? పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనం, తొమ్మిది పది వచనాలు.
నశించిన దానిని వెదకి రక్షించుటకు.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
అబ్రహాము కుమారుడే,
ఎందుకనగా నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది వచ్చి ఉన్నది.
నేడు ఇంటికి రక్షణ. ఆ చూసారా, యేసయ్య వచ్చిన వెంటనే ఆ ఇంటికి ఏమొచ్చిందంట? రక్షణ, రక్షణ వచ్చింది పిల్లలు. కాబట్టి ఇంటిలో ఇంటిలో వారందరికీ ఏముండాలంట? రక్షణ ఉండాలి. ఏముండాలమ్మా చెప్పండి? రక్షణ. పౌలు సీలలు పిల్లలు గమనించండి, సముద్ర తీరాన ప్రార్థన చేసుకుంటా ఉంటే లూదియ అనేటువంటి ఒక భక్తి పరురాలు దేవుని మాటలు వింటా ఉందంట. ఆమె దేవుని పౌలు గారు చెప్పే మాటలు ఏందో లక్ష్యం ఉంచినప్పుడు పదహారవ అధ్యాయం చూడమ్మా, అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగు వచనం నుంచి నాలుగు
ధనపండితులు పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అనునయింపకుండగా ఆయన విని మనుషుల ఎదుట
పదిహేడు. విశ్రాంతి దినమున గ గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరిగించుకొని అక్కడ వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలలో స్త్రీలతో మాట్లాడుచుండెను.
మాట్లాడు. అప్పుడు లూదియాను భక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ముతూ తీరు పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యం ఉంచెను.
ప్రభు ఆమె హృదయము తెరచిన మాటలను లక్ష్యముంచెను.
ఆమెయు ఆమె ఇంటి వారందరూ
ఆమె ఇంటి వారందరూ బాప్తిసము పొందినప్పుడు
బాప్తీసము పొందినప్పుడు
బాప్తీసు పొందినప్పుడు. చాలమ్మ,
ఆమె నేను
నేను
చాలు
ప్రభువును
ప్రభువునందు విశ్వాసం.
చాలు.
ఓకే ప్రియులారా గమనించండి, దేవుని మాటలు ప్రభు ఆమె హృదయం తెరిచినప్పుడు అంట పౌలు చెప్పిన మాటలు వింటూ లక్ష్యం ఉంచిందట.
గలదాడనని.
ఆయన మాటల మీద లక్ష్యం ఉంచింది. ఆ మాటలు ఏం చేసినాయంటే తనకు ప్రియులారా, ఆమె ఆమె ఇంటి వారు బాప్తిసం పొందినప్పుడు పొందినప్పుడు దేవుని స్తోత్రం చెప్పండి. వాళ్ళందరూ దేవుని మాటలు.